To my educational channel విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. Latest job information, career guidance, ముఖ్యమైన జనరల్ స్టడీస్ మెటీరియల్ అయితే ఈ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీకు అందించడం జరుగుతుంది. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కండి. కామెంట్ సెక్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. దాంట్లో మీకు important general knowledge, current affairs అయితే ఎప్పటికప్పుడు అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. ఇవాళ టెన్త్ క్లాస్తో ఉన్నటువంటి కొన్ని ఉద్యోగాల గురించి నేను డీటెయిల్డ్గా ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. చాలా ముఖ్యమైనటువంటి వీడియో ఇది. ఎందుకంటే మీకు SSC తోటి ఏమేం జాబ్స్ ఉంటాయి, వాటికి సిలబస్ ప్రిపరేషన్ ఎట్లా ఉంటుంది, చాలా చాలా ముఖ్యమైన వీడియో ఇది. ఒకసారి చూద్దాం. మనం టెన్త్ క్లాస్ తోటి అయితే మరి కేంద్ర రాష్ట్ర స్థాయిలో చాలా ఉద్యోగాలు ఉన్నాయి. వీటికి ప్రతి సంవత్సరం మనకు ఒక నోటిఫికే ఏదో ఒక నోటిఫికేషన్ అయితే సెంట్రల్లో అయితే క్రమం తప్పకుండా వస్తాయి. స్టేట్స్లో మనకి ఖాళీల సంఖ్యను బట్టి నోటిఫికేషన్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. Army, navy, air force, C I S F, C R P F, B S F, S S B, I T B P, coast guard, railway, postal, R B I, ఆర్టీసీలు ఇన్ని వింగ్స్లో మనకు టెన్త్ క్లాస్ తోటి జాబ్ చేయడానికి అయితే అవకాశం ఉంది. మరి మీరు ఒక బేసిక్ క్వాలిఫికేషన్ తోటి మీరు ఎంపికైన తర్వాత మీరు డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ రాసి మంచి ప్రమోషన్ కూడా కొట్టవచ్చు. ఒక్కసారి మనం చూద్దాం టెన్త్ క్లాస్ తోటి ఏమేమి జాబ్స్ ఉన్నాయో ఒకసారి చూద్దాం మనము. ఇక్కడ ఫస్ట్ మీకు SSC అంటే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అని ఒకటి ఉంటుంది, సెంట్రల్ అన్నట్టు. ఈ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా మనకు దాదాపు ఇయర్లో చాలా నోటిఫికేషన్స్ వస్తుంటాయి. దాంట్లో మనకి చూడండి, ఈ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా టెన్త్ క్లాస్తో ఏమేమి నోటిఫికేషన్స్ వస్తాయంటే సెంట్రల్ పోలీస్ ఫోర్స్ను భర్తీ చేయడానికి మనకు ఎన్ఐఏ కానివ్వండి, ఎస్ఎస్ఎఫ్, తర్వాత అస్సాం రైఫిల్స్లో జనరల్ డ్యూటీ, కానిస్టేబుల్, రైఫిల్మెన్ పోస్టులకు దాదాపు ప్రతి ఇయరు అంటే నోటిఫికేషన్ వస్తుంది. ఒక్క విడతలో దాదాపు యాభై వేలకు తగ్గకుండా సుమారు లక్ష వరకు ఖాళీలు ఉంటాయి. టెన్త్ క్లాస్ తోటి ఉన్నటువంటి ఎక్కువ ఉద్యోగాలు ఇవే. అయితే వీళ్ళు ఎవరైతే ఎంపిక అవుతారో వాళ్ళకు మెరిట్ ప్రకారం ఎక్కడెక్కడ ఇస్తారు మనకు central industrial security force, B S F border security ఫోర్స్లో, central reserve police force C R P F అంటాం, సశస్త్ర సీమా బళ్ళు, Indo Tibetan border police force I T B P అంటాం, నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ, తర్వాత special frontier force S S F, Assam రైఫిల్స్లో వీళ్ళు పనిచేయాల్సి ఉంటుంది. ఎవ్రీ ఇయర్ ఈ నోటిఫికేషన్ మనకు వస్తుంది. Tenth class qualification just eighteen to twenty three మధ్య ఉండాలి. హైట్ వచ్చేసి మేల్ వన్ సెవెంటీ సెంటీమీటర్స్, మహిళలైతే వన్ ఫిఫ్టీ సెవెన్ సెంటీమీటర్స్ ఎత్తు ఉండాలి. ఇది కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. తర్వాత physical efficiency test, physical standard test, medical test చేసి రిక్రూట్మెంట్ చేసుకుంటారు. వీళ్ళకి శాలరీ వచ్చి స్టార్టింగ్ బేసిక్ పే అనేది ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందలు, మొత్తం అన్ని కలిపితే నలభై వేల రూపాయల జీతం ఉంటుంది. తర్వాత భవిష్యత్తులో వీళ్ళు హెడ్ కానిస్టేబుల్, ఏఎస్ఐ, ఎస్ఐ ఇంకా ఆ పై స్థాయి కూడా చేరుకోవచ్చు. ఇది మనకు ఇక్కడ ఆర్మీ వింగ్లో మనకి బార్డర్ సెక్యూరిటీ ఫోర్సు, బిఎస్ఎఫ్ కానివ్వండి, సిఐఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్లో భర్తీ చేసేటటువంటిది. ఇక రెండో ఉద్యోగాలు ఏంటి అంటే మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అని మనకు కేంద్ర ప్రభుత్వంకి సంబంధించి వివిధ ఆఫీసులో ఉండేటటువంటి జాబ్స్ ఈ మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అంటాం. వీటిలో మనకు దీని ఎంటీఎస్ నోటిఫికేషన్ అంటాము. దాదాపు ఎవ్రీ ఇయర్ పదివేలు ఆ పైనే భర్తీ చేస్తుంటారు. ఎవ్రీ ఇయర్ మీకు ఒక టెన్ థౌజండ్ పోస్టులు మినిమం ఉంటాయి అన్నట్టు. ఇక్కడ ఆబ్జెక్టివ్ డిస్క్రిప్టివ్ పరీక్షలతోటి ఈ రిక్రూట్మెంట్ చేస్తారు. ఇక్కడ కూడా age eighteen to twenty five లేదా ఎయిటీన్ టు ట్వంటీ సెవెన్ వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. వీరికి కూడా స్టార్టింగ్ శాలరీ ముప్పై ఐదు వేల వరకు అయితే శాలరీ అనేది ఉంటుంది. సో ఇవి రెండు చాలా చాలా ఇంపార్టెంట్ నోటిఫికేషన్స్ మనకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి. ఇక అగ్నివీర్ అని మనకు ఇంకొకటి ఉంది. ఇక్కడ ఆర్మీలో, నేవీలో, ఎయిర్ ఫోర్సుల్లో టెన్త్ క్లాస్ తోటి మీరు వెళ్ళాలంటే అగ్నివీర్గా ఎంపిక అవ్వాలి. దీనికోసం మీకు written test, physical test, medical test ఈ మూడు ఉంటాయి. ఇక్కడ ఫోర్ ఇయర్స్ మీరు డ్యూటీలో ఉంటారు. తర్వాత ఏంటంటే ఇందులో ఇరవై ఐదు శాతం మందికి మాత్రం పర్మనెంట్ జాబ్స్ వస్తాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వంద మంది సెలెక్ట్ అయినారంటే ఈ వంద మందిలో ఒక ఇరవై ఐదు మందిని ఏం చేస్తారంటే పర్మనెంట్గా ఎంచుకుంటారు. మిగతా డెబ్బై ఐదు మంది ఫోర్ ఇయర్స్ తర్వాత మరి వెనక్కి రావాల్సి ఉంటుంది. వాళ్ళకు అలవెన్సెస్ కానివ్వండి, శాలరీకి మొత్తం పేమెంట్ చేసేసి పంపిస్తారు. తర్వాత వాళ్ళకు కొన్ని కంపెనీస్లో ప్రియారిటీ కూడా ఉంటుంది. ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మంది అయితే పర్మనెంట్ స్టాఫ్గా ఎంపిక అవుతారు. అంటే వాళ్ళు పర్ఫార్మెన్స్ బట్టి, డిపార్ట్మెంట్ టెస్ట్ని బట్టి వాళ్ళు శాశ్వతంగా జాబ్ తీసుకుంటారు. ఇక్కడ కూడా మీకు ఈ ఫోర్ ఇయర్స్లో ఏంటంటే ఫస్ట్ ఇయర్ ఏమో థర్టీ థౌజండ్ శాలరీ ఉంటుంది, second year thirty three thousand per month, third year ముప్పై ఆరు వేల ఐదు వందలు ఉంటుంది, ఫోర్త్ ఇయర్ ఏమో నలభై వేల శాలరీ ఉంటుంది. ఇక ప్రతి నెల అందుకునే మొత్తంలో ఒక థర్టీ పర్సెంట్ కార్పస్ ఫండ్కి జమ చేస్తారు. అంటే మొత్తం నాలుగేళ్ల తర్వాత మీకు ఐదు లక్షలు మీ ఖాతాలో జమ అవుతుంది. తర్వాత అంతే మొత్తాన్ని ప్రభుత్వం కూడా మీకు కలుపుతుంది. అంటే దాదాపు ఒక పది లక్షలు పది లక్షలకి వడ్డీని కలిపి మీరు ఇంటికి వచ్చేటప్పుడు ఈ అమౌంట్ మొత్తాన్ని అందిస్తారు. మళ్ళీ ఎవ్రీ మంత్ శాలరీ శాలరీ ఉంటుంది. ఇక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కానివ్వండి, ఎంటర్ప్రెన్యూర్షిప్ నిమిత్తము మీకు బ్యాంకుల నుంచి ఈజీగా లోన్స్ వస్తాయి, సర్టిఫికెట్ ఇస్తారు. పలు కార్పొరేట్ సంస్థల్లో రక్షణ విభాగంలో, సెక్యూరిటీ విభాగంలో మీకు జాబ్స్ వస్తాయి. త్రివిధ దళాల్లో ఏడాదికి రెండు సార్లు మీకు ఈ ప్రకటన అనేది వస్తుంది మనకు, ఆర్మీలో, నేవీలో, తర్వాత ఎయిర్ ఫోర్స్లో. ఇక ఆర్మీలో ఇంక కొన్ని ఉద్యోగాలు మీకు అగ్నివీర్ జనరల్ డ్యూటీ అంటాం. దీంట్లో పదవ తరగతిలో నలభై ఐదు శాతం మార్కులతో మీరు ఉత్తీర్ణత సాధించారు. అంటే ఈ అగ్నివీర్గా వెళ్ళాలంటే ఆర్మీలో చూస్తే జనరల్ డ్యూటీ, దీంట్లో మీకు టెన్త్ క్లాస్ తోటి టెన్త్ క్లాస్లో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్కులు ఉంటే సరిపోతుంది. అలాగే ప్రతి సబ్జెక్టులో ముప్పై మూడు శాతం అనేది ఉండాలి. ఇక అగ్నివీర్ ట్రేడ్స్ మెన్ ఉద్యోగాలు ఉంటాయి. దీంట్లో పదో తరగతిలో పాస్ అయితే చాలు, ప్రతి సబ్జెక్టులో థర్టీ త్రీ పర్సెంట్ మార్క్స్ ఉండాలి. అలాగే ఈ ట్రేడ్స్మెన్లో కొన్ని పోస్టులకు ఎయిత్ క్లాస్తో కూడా అవకాశం ఉంది.
ఏజ్ వచ్చేసి మనకు సెవెంటీన్ అండ్ హాఫ్ మినిమం ఉండాలి, గరిష్టంగా ట్వంటీ త్రీ ఇయర్స్ ఉండాలి. ఎత్తుకు తగ్గ బరువు, తర్వాత ఛాతి కొలతలు. ఇక ఎంపిక అనేది అన్ని పోస్టులకు ఫిజికల్ టెస్టులు అర్హత సాధించాలి. అనంతరం physical measurement, medical physical measurement and medical టెస్టులు ఉంటాయి. వీటన్నింటిలో సక్సెస్ అయితే ఉమ్మడి పరీక్ష నిర్వహించి శిక్షణలోకి తీసుకుంటారు. అగ్నివీర్ నుంచి మీరు శాశ్వత కమిషన్లో అవకాశం వచ్చిన వారికి మళ్ళీ soldier general duty, soldier tradesmen హోదాలు అయితే దక్కుతాయి. శాలరీ వచ్చేసి మీకు దాదాపు ఒక నలభై ఐదు వేలు అయితే శాలరీ ఉంటుంది. భవిష్యత్తులో మీరు సిపాయి, నాయక్, హవల్దార్ హోదాలు అయితే పొందడానికి ఇక్కడ అవకాశాలు ఉన్నాయి. ఇక నేవీలో అగ్నివీర్గా సేవలు అందించిన తర్వాత నేవీలో షెఫ్, స్టివార్డ్, శానిటరీ, హైజినిస్ట్ ఉద్యోగాలు పొందుతారు. ఇక్కడ కూడా మీకు సెవెంటీన్ టు ట్వంటీ త్రీ ఏళ్ళలోపు వయసున్న వాళ్ళైతే దరఖాస్తు చేసుకోవచ్చు. వీరికి దాదాపుగా నలభై ఐదు వేల జీతం అయితే మీకు నేవీలో కూడా వస్తుంది. భవిష్యత్తులో మాస్టర్ చీఫ్ పెట్టి ఆఫీసర్ స్థాయి వరకు అయితే చేరుకోవచ్చు. ఇంకా నేవీలో మ్యూజిషియన్ పోస్టులు ఉంటాయి. మీకు సంగీతం మీద పరిజ్ఞానం ఉంటే ఇందులో రాసుకోవచ్చు. మీరు సంగీత ప్రావీణ్యం, ఫిజికల్, మెడికల్ టెస్టులతోటి రిక్రూట్మెంట్ చేస్తారు. స్పోర్ట్స్ కోటా ఎంట్రీ ఉంది. ఏదైనా క్రీడా ఈవెంట్లో ప్రావీణ్యం ఉన్న వారికి ఇక్కడ ఛాన్స్ ఇస్తారు నేవీలో. ఇక ఎయిర్ ఫోర్స్లో కనుక మనం చూస్తే అగ్నివీర్ వాయు అంటాం దీన్ని. ఇక్కడ నాలుగేళ్ల సేవల అనంతరం అవకాశం దక్కిన వారు ఎయిర్ ఫోర్స్లో గ్రూప్ ఫైవ్ మ్యూజిషియన్ హోదా కూడా పొందవచ్చు. ఈ ట్రేడ్ ఉద్యోగాలకు పదితో పాటు ఏదైనా సంగీత వాయిద్య పరికరంలో ప్రావీణ్యం అయితే ఉండాలి. వీళ్ళ శాలరీ కూడా నలభై ఐదు వేలు దాదాపు మనకి స్టార్టింగ్లోనే తీసుకోవడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ కనుక చూస్తే రైల్వేలో మీరు గమనించండి, ఇది ఇండియన్ కోస్ట్ గార్డ్లో కూడా ఉంది. ఇండియన్ కోస్ట్ గార్డ్లో డొమెస్టిక్ బ్రాంచ్ కుక్, స్టివార్డ్ పోస్టులకు రాత, దేహదారుఢ్య, వైద్య పరీక్షలతో నియామకాలు చేపడతారు. వీళ్ళ శాలరీ కూడా మంచిగానే మీకు దగ్గర దగ్గర ఇరవై ఒక్క వేలు అంటే ఫార్టీ థౌజండ్ దాకా ఇక్కడ శాలరీ ఉంటుంది. తర్వాత రైల్వేలో చూస్తే టెన్త్ క్లాస్ తోటి మీకు రైల్వేలో గ్రేడ్ ఫోర్ ట్రాక్ మెయింటెనర్తో పాటు వివిధ విభాగాల్లో అసిస్టెంట్ పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఇక్కడ స్టార్టింగ్ శాలరీ వచ్చి దాదాపు ముప్పై ఐదు వేల స్టార్టింగ్ శాలరీ ఉంది మీకు. కంప్యూటర్ బేస్డ్ పరీక్ష, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ తోటి ఈ రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది. మీకు Central Railway Police Force C R P F అంటాం. రైల్వే భద్రతా విభాగంలో కూడా ఈ టెన్త్ క్లాస్ తోటి సిఆర్పిఎఫ్ పోలీసుగా ఎంపిక కావాలంటే కూడా మీకు టెన్త్ క్లాస్ ఉంటే సరిపోతుంది. ఎవ్రీ టూ టు త్రీ ఇయర్స్కి ఒకసారి ఈ ప్రకటనలు అయితే వస్తున్నాయి. ఇక పోస్టల్ డిపార్ట్మెంట్లో టెన్త్ క్లాస్ తోటి మనకు పోస్ట్ మ్యాన్, మెయిల్ గార్డు ఉద్యోగాలకు మీకు ఎగ్జామ్ ద్వారా కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. దాదాపు స్టార్టింగ్ శాలరీ ముప్పై ఐదు వేలు ఉంది. తర్వాత గ్రామీణ డాక్ సేవక్ అని ఉంటుంది ఈ పోస్టల్ డిపార్ట్మెంట్లో. ఇందులో ఏముంటాయంటే మీకు branch post master, assistant branch post master, mail deliverer, packer పోస్టులను మీకు జస్ట్ టెన్త్ క్లాస్లో ఉన్నటువంటి మార్కుల ఆధారంగా భర్తీ చేస్తున్నారు. అయితే రిటన్ టెస్ట్ లేదు. ఎవ్రీ ఇయర్ ఈ నోటిఫికేషన్ వస్తుంది. టెన్త్ క్లాస్లో మెరిట్ ఉంటే సరిపోతుంది మీకు.
తర్వాత R B I Reserve Bank of India tenth class తోటి ఆఫీస్ అటెండెంట్ విభాగంలో అటెండెంట్ విభాగంలో ఫ్యూన్, దర్వాజ్, మజ్దూర్ పోస్టులు భర్తీ చేస్తుంది. Eighteen to twenty five years exam తోటే కండక్ట్ చేస్తారు. ఇది ఉద్యోగంలో చేరిన వారు సీనియర్ ఆఫీస్ అటెండెంట్ అయితే ప్రమోషన్ తీసుకోవచ్చు. ఇంకా మీకు శాఖాపరమైన పరీక్షలతోటి ఆర్బీఐ అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దాంట్లో అసిస్టెంట్ స్థాయి వరకు అయితే మీరు వెళ్ళొచ్చు. ఈ ఐటీబీపీఎఫ్, ఎస్ఎస్బి, సిఐఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్ తదితర కేంద్రీయ ఆర్ముడ్ దళాలు కానిస్టేబుల్ హోదాలో cook, washerman, barber, water carrier, సఫాయి కర్మచారి తదితర పోస్టులకు మళ్ళీ విడివిడిగా భర్తీ చేస్తున్నాయి. ఇక్కడ కూడా eighteen to twenty five physical test, రా రిటన్ టెస్టు, మెడికల్ టెస్టు. ఇక ఆర్డినెన్స్ ఫ్యాక్టరీల్లో లేబర్ పోస్టులు ఉంటాయి. లేబర్ పోస్టులు, బ్యాంకులు, వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లో ప్యూన్ పోస్టులకు కూడా టెన్త్ క్లాస్ ఉంటే సరిపోతుంది. ఇంకా ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో బంగ్లా వాచర్ పోస్టులు కూడా టెన్త్ క్లాస్ తోటి అప్లై చేసుకోవచ్చు. రాత పరీక్ష, ఫిజికల్ టెస్టులతోటి మీకు రిక్రూట్మెంట్ అనేది ఉంటుంది. వయసు వచ్చేసి ఎయిటీన్ టు థర్టీ మధ్య ఉండాలి. పురుషులకైతే వన్ సిక్స్టీ త్రీ సెంటీమీటర్స్, స్త్రీలకు వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ హైట్ అనేది ఉండాలి. ఇక కండక్టర్ పోస్టులు, ఆర్టీసీలో కండక్టర్ పోస్టులకు కూడా SSC సరిపోతుంది. డ్రైవర్ పోస్టులు, డ్రైవర్ పోస్టులకేమో టెన్త్ క్లాస్తో పాటు heavy vehicle motor driving licence ఉన్న వాళ్ళు సిఐఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్, ఎస్ఎస్బి మొదలైన వాటిలో డ్రైవర్ పోస్టులకు పోటీ పడవచ్చు. ఆర్టీసీ బస్ డ్రైవర్ ఉద్యోగానికి ఈ లైసెన్స్ ఉన్నవారు ప్రకటన వెలువడ్డప్పుడు దరఖాస్తు చేసుకోవచ్చు. డ్రైవర్ పోస్టుకు మాత్రము హెవీ మో వెహికల్ మోటార్ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, టెన్త్ క్లాస్ ఉండాలి. ఆర్టీసీ కూడా అప్లై చేసుకోవచ్చు మీరు. ఈ సిఐఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్, ఎస్ఎస్బిలో కూడా ఈ డ్రైవర్ పోస్టులు పడుతూనే ఉంటాయి, దానికి అప్లై చేసుకోవచ్చు. ఇక టెన్త్ క్లాస్ తోటి వివిధ రంగాలు విభాగాల్లో మరి ఈ పోస్టులకు ఏదైతే మరి నోటిఫికేషన్స్ రావడం, అప్లై చేయడం జరుగుతుంది. ఇక్కడ సిలబస్ ఏముంది అంటే మీకు basic arithmetic, numerical aptitude, basic reasoning, general science, current affairs, ఇక్కడ నుంచే క్వశ్చన్స్ వస్తాయి. మ్యాక్సిమం ప్రీవియస్ క్వశ్చన్స్ బాగా ప్రాక్టీస్ చేయాలి. High school maths, science, social, English పాఠ్యాంశాలను ఎక్కువగా చదువుకోవడం అనేది బెటర్గా ఉంటుంది. సో ఇవి మనకు టెన్త్ క్లాస్తో ఉండేటటువంటి ముఖ్యమైన ఉద్యోగాల సమాచారాన్ని అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, తప్పకుండా మీ కామెంట్స్ ఏమైనా ఉంటే నాకు తెలియజేయండి. ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.